Hi friends, Jeniya twenty twenty one. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నా. ఈరోజు రాగి ఇడ్లీ అనేది ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక గ్లాసు మినపగుళ్ళు అనేవి తీసుకుని ముందు రోజు నైట్ నానబెట్టుకుని తర్వాత రోజు పప్పు అనేది మెత్తగా రుబ్బుకోవాలి. ఒక గ్లాసు మినపప్పుకి ఒక గ్లాసు రాగిపిండి, రెండు గ్లాసులు ఇడ్లీ రవ్వ అనేది కావాలండి. ఈ విధంగా ఇడ్లీ రవ్వ అనేది నానబెట్టుకోవాలి. మినపపిండి రుబ్బుకున్న పిండిలో ఇడ్లీ రవ్వ అనేది శుభ్రంగా వాటర్తో కడుక్కుని వాటర్ పోయే వరకు పిండుకుని మినపపిండిలో ఈ విధంగా బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలిసిన తర్వాత ఒక గ్లాసు రాగిపిండి అనేది తీసుకుని కొంచెం కొంచెంగా వేసుకుని బాగా కలుపుకోవాలండి. మొత్తము కనుక ఒకేసారి వేసేస్తే ఉండల కింద ఉంటుంది కాబట్టి రాగిపిండి కొంచెం కొంచెంగా వేసుకుని ఈ విధంగా పిండి మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. రాగి పిండి అనేది ఎంతో హెల్దీ ఫుడ్ అండి. ఈ సమ్మర్లో మనకి వేడి చేయకుండా ఉండడానికి బ్లడ్ లేని వారికి బ్లడ్ పడుతుంది, మోకాళ్ళ నొప్పులు ఇలాంటివి ఏవి కూడా ఉండవండి. రాగి పిండి అనేది ఎంతో టేస్ట్గా ఉంటుంది, చాలా చాలా హెల్త్కి కూడా మంచిదండి. చిన్నపిల్లలు పెద్దవారు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా ఎంత పిండి అయితే కావాలో అంత తీసుకుని దాంట్లో కొన్ని వాటర్ అనేవి వేసుకుని సాల్ట్ వేసుకుని ఒకసారి ఇడ్లీ బ్యాటర్ లాగా పిండిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇడ్లీ పాత్ర అనేది తీసుకుని కొంచెం ఆయిల్ అనేది రాసి కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఎక్కువ వేస్తే కనుక ఇడ్లీ అనేది పొంగుతుంది కాబట్టి లోపల ఉడకదు, కాబట్టి కొంచెం కొంచెంగా వేసుకుని ఈ విధంగా ఉడికించుకోవాలండి. రాగి పిండి అనగానే గట్టిగా ఉంటాయేమో ఇడ్లీ అనేసి అనుకుంటారు, కానీ ఇడ్లీ రవ్వ అనేది కలుపుతాం కాబట్టి గట్టిగా అనేవి ఉండవండి, చక్కగా గుల్లగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. పిండి అనేది ఈ విధంగా జోరుగా ఉండాలి. బాగా గట్టిగా ఉంటే ఇడ్లీ అనేది గట్టిగా వస్తుంది కాబట్టి వీడియోలో చూపించే విధంగానే బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా టూ మినిట్స్ హైలో పెట్టి తర్వాత సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఎంతో టేస్టీ ఇడ్లీ అనేది రెడీ అయిపోయిందండి. ఇదే పిండితో దోశ కూడా వేసుకోవచ్చండి. ఎంతో టేస్టీ ఇడ్లీ దోశ రెడీ అయిపోయింది.